హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము న్యాచురల్ హెన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. కెమికల్స్ వేసిన ప్యాకెట్స్ యూస్ చేయడం వల్ల మనకు హెయిర్ ఫాల్ ఉంటుంది, హెడేక్ వస్తుంది, అందుకనే అండి. సో నేను చెప్పే న్యాచురల్ హెన్నా వాడండి. ఎటువంటి కలర్ వాడకుండా మనకున్న తెల్ల వెంట్రుకలు కూడా కనపడకుండా హెయిర్లోకి గ్రే కలర్లో మిక్స్ అయిపోతుంది. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ మెంతుల్ని కొన్ని వాటర్ వేసి ఒక 3-4 అవర్స్ అన్న నాననివ్వండి. తర్వాత గోరింటాకు అండి, ఇది గోరింటాకుని ఇలా ఫ్రెష్గా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా ఫ్రెష్గా కలెక్ట్ చేసుకున్న గోరింటాకుని ఒకసారి బాగా వాష్ చేసుకుందాం, ఎందుకంటే ఇందులో డస్ట్ అంతా ఉంటుంది కదా. సో హెయిర్కి పెట్టుకోవడం కాబట్టి, సో అందుకనే నీట్గా ఉండడం మంచిది, ఎందుకంటే హెయిర్ ఫాల్ ఉండదు. సో అందుకనే బాగా వాష్ చేసి పెట్టుకోండి వాటర్లో. తర్వాత ఆ గోరింటాకు మొత్తం ఇప్పుడు మిక్సీ జార్లో వేసేద్దాము. వేసిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా మెంతులు, అవి వాటర్తో సహా అందులోకి వేసేసి మిక్సీ పట్టేద్దాం. తర్వాత వాటర్ కావాలంటే కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మనం ఇలా పేస్ట్ లాగా అప్లై చేసి పేస్ట్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని హెయిర్కి అప్లై చేయాలి. మెంతులు వేయడం వల్ల మనకు హెయిర్ బాగా థిక్గా ఉంటుందన్నమాట. సో గోరింటాకు మనకి వైట్గా ఉన్న హెయిర్ కూడా గ్రే కలర్లో మారి మనకి బ్లాక్ హెయిర్లోకి మిక్స్ అయిపోతుంది. సో ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.